హాయ్ అండి, ఇప్పుడే ప్రోమో చూశాను. సో ప్రోమో వచ్చేసి క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్ ఉంటుంది అనమాట. ఈ టాస్క్ కొంచెం డిఫరెంట్గా ఉండబోతుంది. బయట నుంచి ఎక్స్ హౌస్ మేట్స్ వస్తారనమాట. గౌతమ్ వచ్చి, గౌతమ్ అండ్ భరణి ఇద్దరు కలిసి ఆడతారనమాట. అందులో భరణి గారు ఓడిపోతారు. ఎలా ఓడిపోతారు ఏంటనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకోటి మళ్ళీ ఎవరెవరికి పడుతుంది అనేది కూడా చూడండి. సో ఫస్ట్ వచ్చేసి గౌతమ్ కృష్ణ వచ్చేసి వాళ్ళ ఆట గురించి, వాళ్ళ గేమ్ గురించి, ఆడియన్స్ ఏమనుకుంటారు ఏంటనేది అన్ని విషయాలు చెప్తారనమాట. చెప్పిన తర్వాత తర్వాత ఫస్ట్ భరణిని సెలెక్ట్ చేసుకుంటారు. భరణిని సెలెక్ట్ చేసుకున్నప్పుడు భరణికి అండ్ గౌతమ్కి టాస్క్ పెడతారు. ఆ టాస్క్లో చాలా దగ్గరగా వెళ్తారనమాట. భరణి గారు చాలా బాగా ఆడతారు. ఇంకా గౌతమ్ ఏంటంటే అది ఫిజికల్గా ఫిజికల్గా కాకుండా మెంటల్గా ఉందనమాట. ఒక మంచి ఆ కలర్స్ని సేమ్ సింబల్లో కలర్స్ని పెట్టాలన్నమాట. గౌతమ్ కృష్ణ అండ్ భరణి గారు చాలా బాగా ఆడతారు. అసలు భరణి అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడతారనమాట. బట్ అక్కడ మిస్ అయిపోతుంది, లాస్ట్ మూమెంట్లో మిస్ అయిపోతుంది అనమాట ఆ గేమ్లో. సో అప్పుడైతే చాలా బాధ అనిపిస్తుంది. అప్పటికి తను చాలా ట్రై చేస్తాడు. కాకపోతే అందరికన్నా ఫస్ట్ గేమ్ విన్ అయ్యేది గౌతమ్ కృష్ణ. ఎందుకంటే భరణి గారు కలర్స్ మార్చడంలో చాలా తొందరగా వచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఆ ఇసుక బ్యాగ్స్ లాంటివి ఉంటాయి అనమాట. ఆ బ్యాగులను నిలబెట్టడానికి చాలా టైం పడుతుంది. అవి ఇంకోటి అది ఊయలేక ఊగుతుంటుంది అనమాట. ఊగుతున్నప్పుడు ఆ బ్యాగ్స్ని విసిరేస్తే అవి కరెక్ట్ పొజిషన్లో నిల్చోవాలి. అసలు ఒక్కటి కూడా జారిపోకూడదు. ఇక్కడ అక్కడ బ్యాలెన్స్ తప్పినా కానీ మొత్తం పడిపోతాయి అనమాట. సో అలా భరణి గారు వేస్తుంటే ఒకసారి ఫో టూ వేయంగానే మళ్ళీ కింద పడిపోతుంది అనమాట. థర్డ్ వన్ వేస్తుంటే ఇక్కడనేమో గౌతమ్ నాలుగు వేసే వరకల్లా ఫిఫ్త్ వేసే వరకల్లా పడిపోతుంది అనమాట. మళ్ళీ ఇద్దరు ఫస్ట్ నుంచి ఆడుతుంటారు. కాకపోతే ఇక్కడ భరణి గారు పదే పదే పడిపోతుంటారు అనమాట. గౌతమ్ కృష్ణదేమో స్టాండర్డ్గా నెక్స్ట్ టైం వేసినప్పుడు పర్ఫెక్ట్గా లాస్ట్ మూమెంట్లో బాగా ఆగుతాయి అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. అసలు ఆగవు, ఇక భరణి గారు గెలిచిర్రు అనే మూమెంట్లో గౌతమ్ వేసేస్తాడు అనమాట. సో లాస్ట్ మూమెంట్లో అయితే గౌతమ్ విన్ అవుతాడు. తర్వాత భరణి అయితే out of the captaincy contender race నుంచి తప్పుకుంటాడు అనమాట. సో ఇంకోటి వచ్చేసి భరణి చాలా బాధపడతాడు అనమాట. వాళ్ళ పాపకి మాట ఇస్తాడు కదా, సో నేను ఖచ్చితంగా గెలుస్తాను ఈ గేమ్, ఖచ్చితంగా క్యాప్టెన్సీ కంటెండర్ కావాలి, ఇంకా క్యాప్టెన్ కావాలి అంటే వాళ్ళ కూతురు వచ్చి అడుగుతుంది కదా, క్యాప్టెన్ కావాలి డాడీ, నువ్వు ఖచ్చితంగా మర్చిపోకు, ఈ లాస్ట్ వీక్ అన్నా క్యాప్ కంపల్సరీ కావాలనుకుంటాడు. ఆల్రెడీ ఫస్ట్ లెవెన్త్ వీక్లో అయితే అయిపోతుంది అనమాట, పోతుంది. ఇదే ఫైనల్ ఛాన్స్ అనమాట. ఒకవేళ ఇందులో ఇట్లా పోతే క్యాప్టెన్సీ కంటెండర్ కావాలంటే క్యాప్టెన్ కానట్టే అనమాట. సో ఈ గేమ్ ఇట్లా కరెక్ట్ గెలవకపోతే మాత్రం పోయినట్టే. సో ఈసారి కూడా మళ్ళీ పోయిందనమాట. భరణి గారు ఓడిపోయారు, గౌతమ్ కృష్ణ గెలిచిండనమాట. గౌతమ్ చాలా క్లియర్గా గేమ్స్లలో చాలా పర్ఫెక్ట్ ఉంటాడు అతను. ఇంకోటి ఆయనకు చాలా ఎక్స్పీరియన్స్ కూడా ఉంది.
ఎక్స్ హౌస్ మేట్స్ కాబట్టి ఎలా ఉంటుంది గేమ్స్ ఏంటి అనేది తనకు చాలా క్లియర్గా ఉంటుంది. సో నాకు తెలిసినంత వరకు నేను భరణి గారు గెలుస్తారు ఖచ్చితంగా అనుకున్నాను. బట్ లాస్ట్ మూమెంట్లో కొంచెం మిస్ అయింది. సో నాకు అనిపించింది అది. ఇంకోటి ఇంకా నెక్స్ట్ రౌండ్లో తనుజకి అండ్ ప్రేరణ వస్తుంది అనమాట బిగ్ బాస్ హౌస్లోకి. ప్రేరణకి తనుజకి పడుతుంది. తనుజ మళ్ళీ ఓడిపోతుంది అనమాట. ఎలా ఓడిపోతుంది ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ ఇద్దరికి పోటీ ఉంటుంది అనమాట. ఆ ఇద్దరు ఎవరెవరు అంటే కళ్యాణ్ అండ్ ప్రియాంకకి ఇద్దరికి పోటీ ఉంటుంది అనమాట. ఆ పోటీలో కళ్యాణ్ అయితే చాలా అంటే చాలా బాగా ఆడతాడు గేమ్లో. ప్రియాంక అయితే ఓడిపోతుంది అనమాట, కళ్యాణ్ విన్ అవుతాడు. సో ఫస్ట్ లీస్ట్లో అయితే కళ్యాణ్ ఉంటాడు అనమాట. అండ్ భరణి గారు ఇద్దరు అవుట్ ఆఫ్ the race అనమాట. ఇప్పుడు క్యాప్టెన్సీ కంటెండర్ అవ్వడానికి ఛాయిస్ ఉండదు. ఆల్రెడీ తనుజ అయింది కాబట్టి ఏం పర్లేదు, కానీ భరణి గారు కాలే కాబట్టి భరణి గారు కొంచెం చాలా ఫీల్ అయిపోతారనమాట. కళ్యాణ్ అయితే నెక్స్ట్ స్టెప్ వెళ్ళిపోతారు అనమాట. నెక్స్ట్ మళ్ళీ డెమోన్కి ఉంటుంది అనమాట, డెమోన్కి టాస్క్ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ ఎవరు వస్తారు ఏంటనేది రేపటి రోజు ఎపిసోడ్లో మనకు ఎవరు వస్తారు ఏంటనేది మనకు తెలుస్తుంది అనమాట. సో మొత్తానికైతే కళ్యాణ్ విన్నర్ అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ నెక్స్ట్ టాస్క్ వచ్చేసి ఎలా ఉంటుంది ఏంటనేది ఎలా ఉంటుంది ఏంటనేది తెలుస్తుంది అనమాట. సో మొత్తానికి ఈరోజు ఎపిసోడ్లో మాత్రం సూపర్ అంటే సూపర్ ఉండబోతుంది ఎపిసోడు. ఎక్స్ హౌస్ మేట్స్ అయితే చాలా బాగా ఎంటర్టైన్మెంట్ చేసిపోతారు, ఇంకా గేమ్స్ కూడా బాగా ఆడతారు అనమాట. సో మొత్తానికైతే ఇదండి. మీకు ఏమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. కళ్యాణ్ ఆట ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.